Welcome to Sushi's Eco Talks. Let us proceed to the chapter.
ప్రియులారా, బైబిల్లోని పుస్తకాలు వాటి నేపథ్యం ఏంటో చూద్దామా? ఆదికాండము సృష్టిని వివరిస్తుంది. పాత ప్రపంచ చరిత్రను మరియు దైవ పరిపాలన ఏర్పడడానికి దేవుడు తీసుకున్న దశలను అందిస్తుంది. నిర్గమకాండము ఐగుప్తు నుండి ఇజ్రాయేలు నిష్క్రమణ చరిత్ర, ధర్మశాస్త్రము ఇవ్వడం, ప్రత్యక్ష గుడారం. లేవియ కాండము యాజకుల యొక్క సమాజ విధులు. సంఖ్యాకాండము ప్రజలను లెక్కించుట, అరణ్యంలో వారు చేసిన ప్రయాణములు. ద్వితీయోపదేశకాండము ధర్మశాస్త్రము మరలా క్రొత్త తరానికి తెలియజేయబడుట, మోషే మరణము. యెహోషువ కనాను విజయం మరియు విభజన కథ. న్యాయాధిపతులు యెహోషువ నుండి సంసోను వరకు దేశ చరిత్ర. రూతు యూదా రాజకుటుంబానికి చెందిన పూర్వీకుల కథ. ఒకటో సమూయేలు సమూయేలు మరియు సౌలు పాలనలో దేశం యొక్క కథ. రెండవ సమూయేలు దావీదు పరిపాలనా కథ. ఒకటి రెండు రాజులు దావీదు మరణం, సొలొమోను రాజ్యాధికారంనకు వచ్చుట నుండి యూదారాజ్య పతనము, యెరూషలేము పాడుగా విడిచిపెట్టబడుట వరకు గల చరిత్రను వివరిస్తుంది. ఒకటి రెండు దినవృత్తాంతములు యూదా మరియు ఇజ్రాయేలు రాజ్యాలచే నియమించబడిన చరిత్రకారులు చేసిన రికార్డుగా పిలుస్తారు. అవి ఆ రాజ్యాల అధికారిక చరిత్రలు. ఎజ్రా బబులోను చెర నుండి యూదులు తిరిగి రావడం మరియు దేవాలయ పునర్నిర్మాణం గురించిన కథ. నెహెమ్యా గోడ మరియు నగరం యొక్క పునర్నిర్మాణం, ఆ సమయంలో ఎదురైన మరియు అధిగమించిన అడ్డంకుల యొక్క తదుపరి కథ. ఎస్తేరు ఎస్తేరు పర్షియా రాణిగా మారి యూదు ప్రజలను విధ్వంసం నుండి కాపాడిన కథ. యోబు వ్యక్తి యొక్క పరీక్షలు మరియు సహనం యొక్క కథ. కీర్తనలు యెహోవా ఆరాధనలో ఉపయోగం కోసం ఉద్దేశించిన పవిత్ర పద్యాల సమాహారం. దావీదు సగం కీర్తనలు రాశాడు. సామెతలు సొలొమోను జ్ఞానసూక్తులు. ప్రసంగి భూసంబంధమైన విషయాల వ్యర్థాన్ని గౌరవించే పద్యం. పరమగీతము సంఘానికి సంబంధించిన ఒక ఉపమానం. యెషయా క్రీస్తు మరియు అతని రాజ్యాన్ని గౌరవించే ప్రవచనాలు. యిర్మీయా యూదా బందీఖానాను, దాని బాధలను మరియు దాని శత్రువులను తుదముట్టించినట్లు ప్రకటించిన ప్రవచనాలు. విలాప వాక్యములు యెరూషలేము స్వాధీనం మరియు దేవాలయం నాశనంపై యిర్మీయా యొక్క దుఃఖం యొక్క ఉచ్చారణ. యెహెజ్కేలు యూదులకు బందీఖానాలో హెచ్చరిక మరియు ఓదార్పు సందేశాలు.
దానియేలు బందీఖానాలో దానియేలు అతని స్నేహితుల గురించి కొన్ని సంఘటనల కథనం మరియు క్రీస్తుకు సంబంధించిన ప్రవచనాల శ్రేణి. హోషేయ క్రీస్తు మరియు తర్వాత రోజులకు సంబంధించిన ప్రవచనాలు. యోవేలు యూదా మీద కష్టాల అంచనా మరియు దేవుడు ప్రార్థన చేసుకునే వ్యక్తులను ఆదుకునే అనుగ్రహం. ఆమోసు యెరూషలేము మరియు ఇతర పొరుగు దేశాలు ఉత్తరాది నుండి వచ్చు శత్రువుల ద్వారా శిక్షింపబడతారు మరియు వారి రాజ్యములు మెస్సయ్య రాజ్యం నెరవేరడం ద్వారా శిక్షించబడతాయని ప్రవచనాలు. ఓబద్యా ఎదోము యొక్క నిర్జనానికి సంబంధించిన ప్రవచనాలు. యోనా నినివేకు సంబంధించిన ప్రవచనాలు. మీకా బెత్లెహేంలో దండయాత్రలు మరియు మెస్సియా పుట్టుకకు సంబంధించిన ప్రవచనాలు. నహూము అస్సీరియా పతనం యొక్క ప్రవచనాలు. హబకూకు కల్దీల విధ్వంసం యొక్క ప్రవచనాలు. జెఫన్యా దాని విగ్రహారాధన మరియు దుర్మార్గం కోసం యూదాను కూల్చివేసిన ప్రవచనాలు. హగ్గయి ఆలయ పునర్నిర్మాణానికి సంబంధించిన ప్రవచనాలు. జెకర్యా దేవాలయం పునర్నిర్మాణానికి మరియు మెస్సియాకు సంబంధించిన ప్రవచనాలు. మలాకి అన్యజనుల పిలుపు మరియు క్రీస్తు రాకకు సంబంధించిన ప్రవచనాలు. మత్తయి సువార్త క్రీస్తు జీవిత సంక్షిప్త చరిత్ర. మార్కు సువార్త క్రీస్తు జీవితం యొక్క సంక్షిప్త చరిత్ర మత్తయి విస్మరించిన కొన్ని సంఘటనలు అందిస్తుంది. లూకా సువార్త క్రీస్తు జీవిత చరిత్ర, అతని అత్యంత ముఖ్యమైన చర్యలు మరియు ఉపన్యాసాలకు ప్రత్యేక సూచన. యోహాను సువార్త క్రీస్తు జీవితం, ఇతర సువార్తికులు అందించని ముఖ్యమైన ఉపన్యాసాలు ఇవ్వడం. అపోస్తుల కార్యములు అపోస్తుల శ్రమ మరియు క్రైస్తవ చర్చి పునాది చరిత్ర. రోమీయులకు క్రీస్తునందు విశ్వాసం ద్వారా సమర్థన సిద్ధాంతం. ఒకటో కొరింథీయులకు పౌలు నుండి కొరింథీయులకు ఒక లేఖ, వారు పడిపోయిన లోపాలను సరిదిద్దుట. రెండో కొరింథీయులకు పౌలు తన శిష్యులని వారి విశ్వాసంలో ధృవీకరించాడు మరియు తన స్వభావాన్ని ధృవీకరించాడు. గలతీలకు మనం ఆచారాల ద్వారా కాకుండా విశ్వాసం ద్వారా సమర్థించబడ్డామని పౌలు పేర్కొన్నాడు. ఎఫెసీలకు దైవకృపశక్తిపై పౌలు లేఖ. ఫిలిప్పీలకు క్రైస్తవ దయ యొక్క అందం. కొలస్సీలకు పౌలు తన శిష్యులను తప్పుల నుండి హెచ్చరించాడు మరియు కొన్ని విధులను ప్రోత్సహిస్తాడు. ఒకటో తెస్సలోనీయులకు పౌలు తన శిష్యులను విశ్వాసం మరియు పవిత్ర సంభాషణలో కొనసాగించమని ప్రోత్సహిస్తాడు. రెండో తెస్సలోనీయులకు రెండవసారి క్రీస్తు వేగంగా రావటం గురించి తప్పును సరిదిద్దారు. ఒకటి రెండు తిమోతి ఒక కాపరి విధిలో తిమోతికి సూచించాడు మరియు ఒకటి రెండు తిమోతిలో పరిచర్య పనిలో అతన్ని ప్రోత్సహిస్తాడు. తీతుకు తన పరిచర్య బాధ్యతల నిర్వహణలో తీతును ప్రోత్సహిస్తాడు.
ఫిలేమోనుకు పరివర్తన చెందిన తప్పించుకున్న బానిసను దయతో స్వీకరించడానికి యజమానికి విజ్ఞప్తి. హెబ్రీలకు క్రీస్తు ధర్మశాస్త్రం యొక్క సారాంశమని పౌలు పేర్కొన్నాడు. యాకోబు మంచి పనులతో ఐక్యమైన విశ్వాసం యొక్క సమర్థతపై ఒక లేఖ. ఒకటి రెండు పేతురు ఒకటి రెండు పేతురులో వివిధ హెచ్చరికలు మరియు అంచనాలతో క్రైస్తవ జీవితానికి ప్రబోధనలు. ఒకటో యోహాను మనం ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని గౌరవించడం క్రైస్తవ ప్రేమ మరియు ప్రవర్తనకు ఒక ప్రబోధం. రెండవ యోహాను తప్పుడు బోధకులపై మారిన మహిళను యోహాను హెచ్చరించాడు. మూడవ యోహాను అతని ఆతిథ్యానికి ప్రశంసిస్తూ గాయునకు ఒక లేఖ. యూదా మోసగాళ్లకు వ్యతిరేకంగా హెచ్చరికలు. ప్రకటన సంఘం యొక్క భవిష్యత్తు ప్రవచనములు.